హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా లంచ్ చేయడానికి ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి విజయవాడ అవుట్కట్స్లో ఉన్న చినకాకాని దగ్గరలో కాజా టోల్ ప్లాజా దగ్గరలో ఉన్న khaleel bhai హోటల్కి అయితే వెళ్ళాం. జనరల్గా ఇక్కడ అందరూ నాన్ వెజ్ మాత్రమే ఫేమస్ అని అలా అనుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ మాత్రమే కాదు, వెజ్ కూడా చాలా బాగుంటుంది. సో వెజ్ మీల్స్ ట్రై చేయడానికి అయితే నేనైతే వెళ్ళాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ హోటల్ బయట అంబియన్స్ కూడా చాలా బాగా ప్లాన్ చేసుకున్నారు. బయట కొంచెం ఫ్యామిలీ మెంబర్స్తో ఫొటోస్ అవి తీసుకోవడం కానీ, పిల్లలతో వాళ్ళతో వచ్చిన వాళ్ళు కూడా ఫొటోస్ అవి తీసుకోవడానికి కానీ బాగుంది. అంబియన్స్ అయితే బాగా ప్లాన్ చేశారు. సో లోపల ఎలా ఉంటుందో వెళ్ళి చూద్దాం పదండి. సో లోపల అంబియన్స్ వచ్చేసి ఈ రకంగా ప్లాన్ చేసుకున్నారు. బాగానే ఉంది. అంబియన్స్ కూడా కొంచెం డీసెంట్గా బాగుంది. సో ఫైనల్గా అయితే నేను వెజ్ మీల్స్ అయితే ఆర్డర్ పెట్టుకుని వెజ్ మీల్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో వెజ్ మీల్స్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్తాను. ఇక్కడ చూసారా, వాటర్లో ఏదో వేశారు, బట్ అదేంటో నాకు తెలియదు నిజంగా. బట్ కొంచెం లైమ్ కూడా వేశారు. నార్మల్ వాటర్ లేకపోతే ఏమన్నా వెరైటీ వాటర్ అనుకున్నా. ఫైనల్గా అయితే వెజ్ మీల్స్ ఆర్డర్ పెట్టుకున్నది అయితే వచ్చింది. ఐటమ్స్ ఒక్కొక్కటి ఒకటి సర్వ్ చేస్తున్నారు. సో ఆ టైంలో నేను చాలా ఆతృతగా ఎదురు చూశాను, ఎప్పుడు తిందామా అని, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. బట్ టేస్ట్ చేసిన తర్వాత మాత్రం నాకు బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఒక మంచి వెజ్ మీల్స్ తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ అన్నీ కంప్లీట్ చేయలేకపోయాను. బాగా తినగలిగిన వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు. ఒకనొక టైంలో నేను కూడా బాగానే తినేవాడిని, బట్ ఇప్పుడు సరిగ్గా కంప్లీట్ చేయలేకపోతున్నాను. మొత్తానికైతే వెజ్ మీల్స్ అయితే ఎంజాయ్ చేశాను. సో వీళ్ళు ఆల్మోస్ట్ ఒక 10 ఐటమ్స్ ఎబో పెట్టారు. సో మొత్తానికైతే టేస్ట్ చేశాను, బాగుంది. కాకపోతే ఏంటంటే మనకి బయట వెజ్ మీల్స్ ప్రిఫర్ చేసేటప్పుడు మనం ఏంటంటే జనరల్గా ఐటమ్స్ మీద ఫోకస్ చేసి సరిగ్గా మీల్స్ అనేది ఎంజాయ్ చేయం. బట్ ఇక్కడ కర్రీస్ అవి కూడా చాలా బాగున్నాయి. అన్నీ ఖచ్చితంగా ట్రై చేసి చూడాలి. సో ఫైనల్గా అయితే నేను ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎప్పుడైనా నాన్ వెజే కాదు వెజ్ మీల్స్ ఎప్పుడైనా తిందాము అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేయొచ్చు, రికమెండ్ చేయొచ్చు ఈ హోటల్ని ఎవరికైనా సరే. బాగుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. సో మీరు కూడా ఇలాంటి చోట ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ డిన్నర్ లేకపోతే లంచ్ ప్లాన్ చేసుకోండి, బాగా టైం స్పెండ్ చేయొచ్చు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.